నమస్కారం అండి. నా పేరు రమణి భీమర్శెట్టి. నేను గత ట్వంటీ సెవెన్ ఇయర్స్గా బ్యూటీ థెరపిస్ట్గా వైజాగ్లో బ్యూటీ క్లినిక్ రన్ చేస్తున్నాను. మరి నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్కి ఆత్మ సౌందర్యం ద్వారా బాహ్య సౌందర్యానికి ఎలా అయితే అన్ని చక్కటి మెరుగులు దిద్దుతామో, ఈ ఆత్మ సౌందర్యం కూడా వాళ్ళందరికీ దాని ద్వారా కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి వీటన్నిటికీ వీ కారకులైన విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి మరి అనంత వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. ఆత్మ సౌందర్యం అనే ఒక చక్కటి బుక్కుని టూ థౌజండ్ టెన్లో పత్రి సార్ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా లండన్లో అది రిలీజ్ చేయడం జరిగింది. ఒక బ్యూటీషియన్గా మరి నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్ అందరికీ అందరికీ మెరుగులు దిద్దుతూ వాళ్ళకి ఒక చక్కటి సర్వీస్ ఇస్తూ, వాళ్ళకి సర్వీస్ ఇస్తునేటప్పుడు నేను ఎప్పుడైతే ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుని ధ్యానం మొదలుపెట్టి ధ్యానం చేస్తున్నానో అప్పటి నుంచి నాలో ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానాన్ని పంచాలి, ఈ ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలి అని ఒక ఎప్పుడైతే తపన మొదలైందో నాలోంచి ఆత్మ సౌందర్యం అనే ఒక చక్కటి ప్రక్రియ మొదలైంది. దాని ద్వారా నేను ప్రతి ఒక్కరికి కూడా ఆత్మ సౌందర్యాన్ని తెలియజేస్తూ, మరి ఎవరైతే ఆ స్పిరిచువాలిటీని ఇష్టపడతారో, స్పిరిచువాలిటీకి దగ్గరగా ఉంటారో వాళ్ళకి ఈ ఆత్మ సౌందర్యాన్ని కూడా యాడ్ చేస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక స్కిన్ కానీ, హెయిర్ కానీ, తర్వాత ఒక వాళ్ళకి వచ్చే స్కిన్ సమస్యలు, pigmentation, acne, under eye dark circle, బాగా వెయిట్గా ఉండేవాళ్ళు, పుటాన్ చేసిన వాళ్ళు, వీటన్నిటికీ కూడా చక్కటి ఆత్మ సౌందర్యం, బాహ్య సౌందర్యానికి ఏం చేస్తామో ఇది యాడ్ చేసుకుంటూ చేయడంతో ఎంతో అద్భుతమైన ఫలితాలు పొందడం, వారు కూడా ఈ ఈ యొక్క సర్వీస్ నా దగ్గర తీసుకునే వాళ్ళు ఆత్మజ్ఞానం తీసుకుంటూ ధ్యానాన్ని ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళు కూడా ఎంతో అద్భుతంగా ఆ ఉల్లాసంగా చెప్తునేటప్పుడు అది నాకు ఎంతో శక్తిని ఇచ్చినట్టు అవుతుంది. మరి ఈ ఆత్మ సౌందర్యం అంటే ఏంటి? ఈ ఆత్మ సౌందర్యం ద్వారా మనము ఏంటి సాధన చేయాలి అంటే, మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు ఆత్మ సౌందర్యానికి కొన్ని కాన్సెప్ట్స్ అవి రెగ్యులర్గా మనం సాధన చేస్తే ఆ సాధనతో మనకి ఆ యొక్క ఆత్మ సౌందర్యానికి చేరువవుతాము. మరి ఆ ఎపిసోడ్స్ ఏంటి అనుకుంటే కనుక ఆత్మ సౌందర్యానికి అందం, ఆనందం, ఆకర్షణ అనే కాన్సెప్ట్ ఉంటే, అలాగే ఫోర్ టైప్స్ ఆఫ్ ఫుడ్, ఆత్మకి, శరీరానికి, మనస్సుకి, బుద్ధికి పెట్టే ఆ యొక్క చక్కటి ఆహారం, ఆ ఆహారం ఏ రకంగా పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఆ పెట్టడం వలన వాళ్ళు ఏ రకంగా ఆత్మ సౌందర్యానికి దగ్గరవుతారు అనేది ఒక కాన్సెప్ట్ అయితే, ఇవన్నీ చేయటం వల్ల మరి టైం లేదు అనుకునే వాళ్ళకి ఎయిటీన్ టు త్రీ టెక్నిక్, దానివల్ల మన మనతో మనం ఉండేటప్పుడు మన ఇన్నర్ క్వాలిటీస్ అన్నీ బయటికి వచ్చినప్పుడు ఆ ఇన్నర్ క్వాలిటీస్తో చక్కగా మనము ఎంతో అద్భుతంగా మనము మరి దీనికి దగ్గర అవుతాము, ఆత్మ సౌందర్యానికి దగ్గర అవుతామని. ఇవన్నీ మనం ఎప్పుడైతే పాటిస్తామో ఒక దివ్య సౌందర్యాన్ని మనం మనం చక్కగా దివ్య సౌందర్యంతో ఉండగలుగుతాము. దివ్య సౌందర్యం అంటే ఆ దేవీ దేవతల యొక్క సౌందర్యాన్ని మనం చక్కగా తీసుకోగలుగుతాము. అది మనం గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాము. మరి ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోవాల్సింది అన్నపూర్ణదేవి యొక్క ఆ సౌందర్యాన్ని మనం ఎలా తెలుసుకుంటాము, అన్నపూర్ణమ్మ వారి యొక్క స్థితి లక్షణాలు తెలుసుకోవటంలో ఆ యొక్క అందాన్ని, ఆ యొక్క సౌందర్యాన్ని మనం ఏ రకంగా తీసుకుంటాం అనేది మనం తెలుసుకుందాం. ఆనంద అమృత జలధి గంభీర అభయ కరాంకర మరి శుభదాయకం మాత అన్నపూర్ణ ప్రతి జీవికి, యావత్తు జగత్తుకి, మరి యావత్తు ప్రాణకోటికి అన్నపూర్ణమ్మ అంటే మనకి ఆకలి తీర్చే దేవతగా మనకు తెలుసు. ఒక కార్యదీక్షతో సంశుద్ధితో తల్లి అందరినీ కాపాడాలి అనుకుంటుంది, అందరి ఆకలిని తీర్చాలి అనుకుంటుంది. ఈ యొక్క అమ్మవారితో అసలు కష్టపడి పనిచేసేవారు కావాలి, ఆహారం కష్టపడి పనిచేసే వారికి ఆహారం ఎలాగైనా తను దొరికేటట్టు చేస్తుంది. అంటే ఈ అమ్మవారిని మనం ఎప్పుడైతే మనం ఆ యొక్క లక్షణాలు తీసుకుంటామో మనలో కూడా ఆ క్వాలిటీస్ వస్తాయి. ప్రతి ఒక్కరికి ఆకలి తీ ఆకలి తీర్చాలి, టైంకి వాళ్ళకి అన్నం పెట్టాలి, తర్వాత ఆ యొక్క కరుణా కటాక్షంతో మనము వాళ్ళ మీద మనం చూపించాలి, ప్రతి ఒక్కళ్ళని ఒక అన్కండిషనల్ లవ్తో మనం తీసుకోవాలి, ప్రేమతత్వాన్ని నింపుకోవాలి, ఆ ప్రేమను అందరికీ పంచాలి అని మనం ఆ యొక్క అమ్మవారి దగ్గర మనం తెలుసుకుంటాము. మరి ఆ కష్టపడి పనిచేసే వారికి ఆకలి టైంలో ఆకలిని తీర్చే ఒక దేవతగా అన్నపూర్ణమ్మ వారు ఉంటే మనం కూడా మన దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరున్నా మనకి తెలిసినా తెలియకపోయినా వాళ్ళు ఆ ఆకలి టైంలో ఆ ఆ యొక్క టైంలోని మనం వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళకి వాళ్ళ ఆకలి తీర్చే మనకి ఒక ఒక సద్ సద్గుణం మనలో వస్తుంది. మరి ఇవన్నీ కూడా సకల ప్రాణికోటికి మనము ఇవ్వాలి అనే ఆలోచన మనకి ఎప్పుడైతే వస్తుందో మనం కూడా అంత శ్రేయస్కరంగా, అంత ఆనందదాయకంగా ఉండగలుగుతాము. అంటే అన్నపూర్ణమ్మ వారి లక్షణమే అది. తల్లిగా అందరికీ ఒక సృష్టికి ఒక సృష్టిలో అందరికీ ఒక తల్లిగా మనము ఆమెని కొలుస్తుంటాము. ఎందుకంటే ఇంట్లో అయినా సరే ఒక స్త్రీ ప్రతి ఒక్కళ్ళకి వంట చేసి భోజనం పెట్టి తను అందరి ఆకలి తీరిన తర్వాత తను ఎలాగైతే తీసుకుంటుందో, మరి ఇలా ఎందుకు అంటే ఆ అన్నపూర్ణమ్మ వారి కటా కరుణ కటాక్షం ఉండటం వల్ల ఆమెకి ఆ గుణాలని ఆ గుణాలు ఆమె తీసుకోగలుగుతుంది. అందుకనే ఒక ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక స్త్రీ అందరి యొక్క ఆకలి తీర్చి అందరి యొక్క ఆకలిని తీర్చే గుణాలని తను పెట్టుకుంటుంది. అంటే ఒక భగవంతుడికి కూడా ఆకలి అనేది ఉంటుంది. ఆ ఆకలిని మనము ఆ అమ్మవారు ఆ ఆ భగవంతుడికే అన్నం పెట్టింది అంటే దానివల్ల మనం ఏమి తెలుసుకుంటామంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మన అన్నంతో పాటు అన్నం అనేది ఇక్కడ పైకి బాహ్య ప్రపంచానికి కనిపించేది అన్నము, కానీ మన ఆత్మజ్ఞానాన్ని నేర్పించాలి. ఆత్మజ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి పంచాలి. ఆకలితో సతమతం అవుతున్నారు బాహ్య శరీరానికి, ఆత్మకి వాళ్ళ ఆకలితో తప్పించిపోతునేటప్పుడు, ఆత్మ జ్ఞానం లోపించినేటప్పుడు వాళ్ళు చాలా గందరగోళానికి గురవుతారు. వాళ్ళకి మనం చక్కగా ఆత్మజ్ఞానాన్ని ఇవ్వాలి. వాళ్ళ టైంకి ఆకలిని ఎలా తీరుస్తామో టైంకి ఆత్మజ్ఞానాన్ని కూడా మనము ఇవ్వాలి. అది ఏ రకంగా ఇవ్వాలి అంటే వాక్శక్తితో, అంటే నోటిలోని మాట నుదుటి మీద వ్రాత, వాక్ష వాక్శక్తి అంటే ఒక పాజిటివ్ శక్తితో ఆమె వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆత్మజ్ఞానం ఇవ్వాల్సి ఉంటుంది. మాట అనేది ఒక గొప్ప ఆయుధం. అంటే చే వాళ్ళకి ఆహారం ఎలా అయితే ఇస్తే వాళ్ళు కడు కడుపు నిండుతామో అలాగే ఒక మాటతో వాక్శక్తితో మనం వాళ్ళకి చక్కటి ఆత్మజ్ఞానం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఆ మాట అనేది ఒక గొప్ప ఆయుధంగా ఉంటుంది. అది రెండు వైపులా ఎంతో ఒక కత్తిలా ఉంటూ చాలా జాగ్రత్తగా ఆ మాటని మనం వాడుతూ అది మనము అంటే సరికాని మాట సరి అయిన మాట అనేది చూసుకుంటూ చాలా జాగ్రత్తగా వాళ్ళకి ఒక వాక్శక్తిని జ్ఞానాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అన్నం గిన్నె నిండా అన్నం పెడితే పెడితే ఉంటే ఆ కుండ తరగదు అన్నపూర్ణమ్మ ఉంటే అని మనం అనుకుంటాం. ఎలా అనుకుంటామో అలాగే మనం ఎంత జ్ఞానాన్ని పంచుతుంటే అంత జ్ఞానం మనలో ఇంకా అది ఆవాహన అయిపోతుందన్నమాట. ఆ జ్ఞానం అనేది మనము అంటే ఇదంతా కూడా ఏంటి అంటే మనం పెట్టే శక్తి మనలో ఉండాలి. అంటే మనకి ఈ శక్తి అంటే ఏంటి, మళ్ళీ ఈ ఆత్మ జ్ఞానంతో ఒక మంచి వాళ్ళకి ఏ రకంగా వాక్ వా వాక్కుని ఇస్తామంటే ఒక పట్టుదల, ఒక చక్కటి ఆలోచనలు, సరి అయిన నమ్మకంతో ఉండడం, సరి అయిన అంటే మనం ఏది కావాలి ఏది వద్దు ఏది ఎలాగా అనేది మనం చక్కగా చూసుకుంటూ సరైన త్రోవలో నడిపించి అందరినీ ఆకలి తీర్చే అమ్మవారిగా అన్నపూర్ణ అమ్మవారిని మనం తీసుకుంటాము. మరి ఈ అన్నపూర్ణ అమ్మవారి ద్వారా మనం ఈ యొక్క ఆత్మ సౌందర్యాన్ని తెలుసుకుంటాము. అలాగే లలిత అమ్మవారు, అలాగే బాల త్రిపుర సుందరీదేవి, ఇలా ప్రతి ఒక్క అమ్మవారి దగ్గర మనం తీసుకునే ఆ దేవీ దేవతల దగ్గర మనం తీసుకునేదంతా కూడా ఆత్మ సౌందర్యానికి ఎంతో చేరువ అవుతామండి. ఈ ఆత్మ సౌందర్యానికి చేరువ అవటంతో మనము ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని మనం కనబరచగలుగుతాం అన్నమాట. రాబోయే ఎపిసోడ్లో మనము దుర్గాదేవి కోసం తెలిసి ఆ దుర్గా అమ్మవారు మనకి ఏ రకంగా ఆ శక్తిని ఇస్తుందో మనం చూద్దాము. మరి అంతవరకు నమస్కారం అండి. Thank you.